మరి భక్తి మార్గాల్లో అవన్నీ కూడా చేయడం ఏంటి? రంజాన్ రోజు మిగతా వాళ్ళు చేస్తున్నారా? మరి క్రిస్మస్ రోజు ఇంకొకరు చేయట్లేదే?
అవును.
మన హిందూ ధర్మంలో ఎట్లా అంటే అట్లా చేసుకోవచ్చు అని ఉందా? పురాణాలు చదివారా మీరు? చదవలేదే. ఖచ్చితంగా మిగతా వాటి కంటే కూడా మిగతా ధర్మాలకు ఆధారమైనటువంటి ధర్మం మనం. కనుక వారు రాత్రివేళ అడగకుండా ఇష్టమైన వీరికి ఇష్టమైన పదార్థాలు భగవంతునికి పెట్టి తినడం అనేటువంటిది లేదు. మొట్టమొదటి రోజున భక్తితో శ్రవణం, స్వామి యొక్క ఆరాధన పూరితమైన విషయాలు, శమంతకోపాఖ్యానాన్ని వినాలి. మొట్టమొదటి రోజు స్వామి లీలలు వినాలి. ఆ విధంగా మొదటి రోజు గడపాలి.
ఓకే.
శ్రవణం కీర్తనం, రెండవ రోజు స్వామిని కీర్తించుకోవాలి, భజనలు చెయ్యాలి. శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం, ఎల్లప్పుడూ ఆ రోజు మూడవ రోజు స్వామిని స్మరించుకుంటూనే ఉండాలి. ఏదో పుత్రుడు కాదయ్యా, ఇంకేదో కాదయ్యా, అక్కడెవరు ఇక్కడ ఉన్నారు మా విదేశాల్లో పుత్రులు, మరి ఇంకెంత సంపాదిస్తున్నాడో వీడు, ఇప్పుడు లక్షలు పోయింది ఇంకో కోట్లు సంపాదిస్తా, వాణ్ణే స్మరించుకుంటా కూర్చునవడం కాదు. ఆఖరికి ఈ నవరాత్రుల్లో అయినా ఈ మూడవ రోజైనా వీరిని ఈ పరమాత్మ స్వరూపమైనటువంటి బ్రహ్మాది దేవతల ఏకీకృతమైనటువంటి ఈ ఉత్తమమైనటువంటి వినాయకుణ్ణి పూజ చెయ్యండి అయ్యా. శక్తితో కూడుకున్నటువంటి గణపతిని స్మరించుకోండి, మీకు సకల విధమైనటువంటి సిద్ధిస్తాయి. ఓం శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం. ఎక్కడ నవరాత్రులు చేస్తారో మీ వీధుల్లో కానీ మీ ఇంట్లో కానీ ఈ నాలుగవ రోజు వెళ్ళి అక్కడ మొత్తం ప్రతి పని చెయ్యాలి. ఊడవడం దగ్గర నుంచి క్లీన్ చేయడం దగ్గర నుంచి ప్రతిదీ ఆ స్వామివారి పైన ఉన్న నిర్మాల్యమంతా తివ్వడు వీడు. వేసిన దానిపైనే పురుగులు వస్తూ ఉంటాయి. పాపం తొమ్మిదో రోజు ఆ దండలు వేసేసరికి లోపల పురుగులన్నీ కూడా పుట్టుకొస్తాయి. ఆ లడ్డు ఇంకా వేలం వేయడం ఇంకేదో వింతమైనటువంటి చేష్టలు ఇక్కడ కూడా.
అవును.
అవన్నీ కూడా వారికి ధూపదీప నైవేద్యాల దాని మీదే నీళ్లు చల్లడం, దోమలు ఈగలు అన్నీ కూడా వాలైనటువంటి లడ్డు కాబట్టి ఇంకా ఎక్కువ రేట్ అనేటువంటి విషయం. ప్రసాదాలు వేలం వేయడం ఎక్కడ చెప్పబడిందండి? శాస్త్రబద్ధంగా విరుద్ధమైనటువంటి అంశం. కనుక స్వామి ప్రసాదం వేలం వేసేంత స్థితి ఉందా? స్వామి ప్రసాదాన్ని కొనేంత శక్తి ఉందా మనకు చెప్పండి? కనుక అవన్నీ కూడా స్మరణం స్మరణం పాదసేవనం, నాలుగో రోజు పాదసేవనం, అర్చనం, ఐదవ రోజు స్వామివారి యొక్క అర్చన చెయ్యాలి నవరాత్రులు. అర్చనం వందనం, లేస్తే స్వామికే నమస్కారం చేసుకుంటున్నాము అని అందరిలో పరమాత్మని చూడాలి. వందనం దాస్యం, ఇందాక చెప్పాను కదా, దాసీదాసుల యొక్క సేవనే కాదయ్యా, ఇక్కడ దాస్యత్వం చెయ్యాలని చెప్పబడింది. అనంటే దేవాలయానికి వెళ్ళి నేను చైర్మన్ అయ్యా, కండువలు కప్పుకున్నాను, నాకు మర్యాదలు చెయ్యాలంటే మీకు ఫలితం రాదు.